వాటా ఇవ్వాలి, వాటా ఇచ్చి ఈ రిజర్వేషన్స్ వాళ్ళకు కూడా అమలు చేయాలి. అందువలన ఈ అమరావతి ప్రాంతంలో అది ఇష్టమైనవాడే పెడతాడు అక్కడ, ఇష్టం కాకపోతే పెట్టడు. బట్ ఇంకో చోట పెట్టుకుంటే పెట్టుకోమనండి. వాణ్ణి బాగు చేయటానికా ప్రభుత్వం, మనల్ని బాగు చేయటానికా? నాకు చెప్పండి. పెద్ద పెద్ద సంస్థలు వస్తాయి, పెద్ద పెద్ద సంస్థలు వస్తాయంటే మనకేంటి ఒరిగేది అందులో? వీళ్ళు పెద్ద పెద్ద హోటల్స్ కట్టుకుంటారు, హోటల్స్ ఫైవ్ స్టార్ హోటల్స్ పెరిగిపోతాయి. ఎవడు కట్టుకుంటాడు? బహుజనుడు ఎవడన్నా కట్టుకుంటాడండి? ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లింలు ఎవడన్నా కట్టుకునేది మళ్ళీ రెండు కులాల వాళ్ళే కదా. ఆ ప్రభుత్వం వస్తే ఆ కులాల వాళ్ళు, ఈ ప్రభుత్వం వస్తే ఈ కులం వాళ్ళేగా పైకి వచ్చేది.
అమరావతికి ఇచ్చిన రైతులు కూడా లోన్ కూడా ఎస్సీ బీసీలు ఉన్నారు, వాళ్ళు ఇష్టపడి ఇచ్చారు అమరావతి డెవలప్ కోసం అని సీఎం అంటున్నాడు. దానిపై మీ స్పందన ఏంటండి?
మభ్య పెడుతున్నారండి. గ్రామంలో గ్రామంలో ఒక గ్రామంలో పెత్తందారుల పాలన ఆంధ్రప్రదేశ్లో. రెడ్లు పెత్తందారులుగా ఉన్న చోట రెడ్లు, కమ్మలు పెత్తందారులుగా ఉన్న చోట కమ్మలు, వాళ్ళకి లోబడే మిగిలిన జనాలు కూడా ఉండే పరిస్థితి. ఇంకా ఇంకా బహుజనులకు స్వాతంత్ర్యం రాలే. బీసీ ఎస్సీ ఎస్టీ ముస్లింలకి ఈ దేశంలో ఇంకా స్వాతంత్రం రాలేదు. ఈ రెండు కులాలు ఆంధ్రప్రదేశ్లో ఈ రెండు కులాలకే స్వాతంత్రం వచ్చింది. వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ నుంచి ఎప్పుడో చెప్పాడు పెరియార్, నేను చెప్పే మాట కాదు. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వస్తుందని చెప్పి పంతొమ్మిది వందల నలభై ఆరులో ఒకనొక రోజు మీరు కావాలంటే గూగుల్ సెర్చ్ చేసుకోండి, పెరియార్ స్వాతంత్రం గురించి ఏమన్నాడంటే, ఈ స్వాతంత్ర్యం వస్తే ఈ స్వాతంత్ర్యం ఇక్కడ ఎవరైతే ముందుకు పోయిన కులాలు ఉన్నాయో, ఆయన అన్నమాట ఏంటంటే బ్రాహ్మణ్ బనియాకి వస్తుంది అన్నాడు అక్కడ, ఏది ఇండియాలో. మన దగ్గర ఏంటంటే కమ్మారెడ్డి కులాలకు వచ్చింది ఆయన చెప్పిన మాట. ఆయన అన్నది గూగుల్లో సెర్చ్ చేయండి, మీరు చూడండి. యాక్చువల్గా బహుజనులు అందరూ ఇవి చూడాలి, పెరియార్ చెప్పిన మాట చూడాలి. స్వాతంత్ర్యం అనేది అది దుర్దినం అన్నాడు. స్వాతంత్ర్య దినోత్సవం అది దుర్దినం, పండగ కాదు. ఎవరికి? బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకి, అణగదొక్కబడిన జాతులకి, ఆర్థికంగా సామాజికంగా వెనుకబడిన వాళ్ళకి దుర్దినం అన్నాడు. ఎందుకంటే కాదని చెప్పడానికి లేదు, ఇప్పుడున్న పరిస్థితులు అలా ఉన్నాయి. యాక్చువల్గా రిజర్వేషన్ ఇచ్చింది ఎవరు? బ్రాహ్మణేతరులకు రిజర్వేషన్ ఇచ్చింది ఎవరు? బ్రిటిష్ గవర్నమెంట్లో ఇచ్చారు బ్రాహ్మణేతరులకు రిజర్వేషన్ నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో ఇచ్చారు. అప్పుడే రిజర్వేషన్ ఇచ్చారు నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో. అంటే మనందరికీ రిజర్వేషన్లు అప్పుడే ఉన్నాయి. కానీ స్వాతంత్రం వచ్చినాక ఏం చేశారు? ఎస్సీ ఎస్టీలకే రిజర్వేషన్లు ఉన్నాయి, బీసీలకి రిజర్వేషన్ లేవు. అంటే ఉన్నది పోగొట్టారుగా. బ్రిటిష్ వాడు బెటర్ కదా వీళ్ళకన్నా.
పంతొమ్మిది వందల డెబ్బై మూడులో బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చారు. అంటే స్వాతంత్రం వచ్చిన పాతిక సంవత్సరాలకు కానీ ముప్పై సంవత్సరాలకు కానీ బీసీలకి ఈ రాష్ట్రంలో అంతకుముందు ఉన్నాయి. ఆ రిజర్వేషన్లు తమిళనాడులో కంటిన్యూ అయినాయి. తమిళనాడు నుంచి విడిపోవటం అదొక దుర్దినం మనకి. పేదవాడు ఎక్కడన్నా అడుగు పెట్టగలడా? అడుగు పెట్టాలంటే ఒకటే మార్గం, ఒక డ్రైవరు, ఒక వాచ్మెను, లేదంటే ఆడవాళ్ళేమో పని మనుషులు కానీ అడుగు పెట్టాలి. అక్కడ ఉండేవాడు కాదు. సో ఈ అమరావతిలో అడుగు పెట్టేది ఎవరు? ఈ ఎస్సీ ఎస్టీ ముస్లిం ప్రజలు ఏమవుతారు చెప్పండి? బీసీలు ఏమైపోతారు చెప్పండి? భూమి లేని వాళ్ళందరూ ఏమైపోతారు చెప్పండి?
మీ డిమాండ్ ఏంటి సార్?
సో అందువలన ఈ సేకరణ బంద్ చేయాలి, ఉన్న ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి, బహుజనులకు కూడా ఇందులో స్థలాలు ఇవ్వాలి, ఇళ్ల స్థలాలు. వాళ్ళకి పద్నాలుగు వందల గజాలు ఇస్తే కనీసం వీళ్ళకి నూట నలభై గజాలు ఇవ్వాలి, వీళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. వాళ్ళు ఆ ప్రాంతంలో అభివృద్ధి చెందిన క్యాపిటల్లో మాకు కూడా భూమి ఉంది అనేటువంటి ఫీలింగ్ కలగజేయాలి. ఎందుకంటే అక్కడే తరతరాలుగా అక్కడే పోయి ఉన్నవాళ్ళు ఈ ప్రభుత్వంలో మేలు జరిగింది అనుకోవాలి. సో వీళ్ళకు కూడా ఇవ్వాలా, భూములు ఇవ్వాలా, ప్లాట్స్ ఇవ్వాలా, వాళ్ళకి ఇల్లు కట్టించి పెట్టి. ఇప్పుడు పద్దెనిమిది వేల కోట్లు తెచ్చి ఏరియాని డెవలప్ చేస్తున్నారు. ఇంకొక పదివేల కోట్లు తెచ్చి వీళ్ళకి ఇల్లు కట్టడంలో ఏమి ఇబ్బంది అండి? నాకు అర్థం కాదు. ఒక కోటికి పది ఇళ్ళు పదిహేను ఇళ్ళు వస్తాయి, కట్టండి. ఎంతమంది ఉంటే అంతమందికి ఇల్లు కట్టి వాళ్ళకి చేయండి. అరే ఈ ఈ అమరావతి మాదే అనిపించండి. ఒక బీసీని, ఒక ఎస్సీని, ఒక ఎస్టీని, ఒక ముస్లిం అనుకుని మీదే అనుకుంటున్నారు వాళ్ళు. మీ రెండు కులాలయే ఈ అమరావతి, వేరే వాళ్ళది కాదనుకుంటున్నారు. సో ఈ రకమైనటువంటి పాలన, ప్రజా వ్యతిరేక పాలన న్యాయం కాదు. చివరికి ఈ భూములన్నీ కూడా అదానీలకి, అంబానీలకి, మరి పెద్ద పెద్ద సంస్థలకు అప్పచెప్తారు. అది కాకుండా ఇంకో డిమాండ్ కూడా చెప్తున్నారు. ఇక్కడ ఎంప్లాయ్మెంట్లో, ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్లో ఇంత అమరావతి డెవలప్ చేస్తే వచ్చి ఉద్యోగాలు చేసేది ఎవరు? బయట వాళ్ళు. సో వీళ్ళకి ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్లో కూడా రిజర్వేషన్స్ ఇవ్వాలా, అమలుపరచాలి. ఎందుకంటే పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ అంతా మీరు కాంట్రాక్టులకి పోతున్నారు, కాంట్రాక్ట్ ఎంప్లాయ్మెంట్కి పోతున్నారు. మీరేమి అసలు ఈ మధ్య రిక్రూట్మెంట్ చేయట్లే. వాలంటీర్లు అని చెప్పి పదివేలు జీతం, ఐదు వేలు జీతం, ఏంటండి అసలు ఇది? ఏంటి ప్రభుత్వం అని ఎప్పుడు ఇక్కడ ఐదు వేల ఎకరాలు తీసుకుని ఏం చేస్తారు చెప్పండి? ఇప్పుడు గన్నవరం పో ఎయిర్పోర్ట్కి సరిపడా ట్రాఫిక్ ఇంకా రాలే, వైజాగ్ పోర్టుకు సరిపడా మనకి ఇంకా ట్రాఫిక్ రాలే. మనకి ఎన్నో పోర్ట్స్లు ఉన్నాయి, అన్ని పోర్టుల్లో కూడా ఏ ట్రాఫిక్ అంత లేదు. అంటే ఏం చేస్తున్నారు ప్రభుత్వం? ప్రజ అభివృద్ధి పేరుతో మరి ఈ గ్రామాల్లోంచి వెయ్యి వేల ఎకరాలు సేకరిస్తే ఎవరికి నష్టం జరుగుతుంది? భూములు ఇచ్చిన వాళ్ళకి నష్టం జరగట్లే. భూములు ఇచ్చిన వాళ్ళకి ఏమవుతుందండి? పద్నాలుగు వందల గజాలు ఇస్తున్నారు. రేపు పొద్దున ప్రాజెక్టులు వస్తే ఒక్కొక్క గజం లక్ష రూపాయలు అంటున్నారు, అంటే పద్నాలుగు కోట్ల రూపాయలు అవుతుంది. వీళ్ళకి ప్లాట్లు ఇచ్చేంత వరకు సంవత్సరానికి ముప్పై నలభై వేలు ఇస్తున్నారు. మరి ఎంతమంది ఒక ఒక ఊళ్ళో వెయ్యి ఎకరాలు ఉంటాయి, వెయ్యి ఎకరాలు వంద మంది భూములే, వంద మందికే ఓనర్స్ ఉంటారు. మిగిలిన తొమ్మిది వందల మందికి భూమి ఉండదు. ఈ రోజున ఏ పల్లెలో అయినా జరిగేది అదే. భూమి లేని పేదలు ఎంతోమంది, నైంటీ పర్సెంట్కి భూమి లేదు ఈ దేశంలో, రాష్ట్రంలో. ఆ గ్రామంలో తొమ్మిది వందల మందికి భూమి ఉండదు. అప్పుడు ఏమిస్తారు మీరు? పెన్షన్లు ఇస్తారు నాలుగు వేలు చొప్పున. మరి వాళ్ళు చిల్లర కొట్టు పెట్టుకున్న వాళ్ళు, బడ్డీ కొట్టు పెట్టుకునే వాళ్ళు, ఆ గ్రామం మీద ఆధారపడేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం ప్రజలు ఏమవుతారండి? వాళ్ళకి నెలకు నాలుగు వేలు ఇచ్చానో ఇవ్వనో, మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో కొన్నాళ్ళు ఆపేశారు, మళ్ళీ ఏరియాస్తో సహా ఇచ్చామని చెప్తున్నారు. నాలుగు వేలు ఒక కుటుంబానికి ఏమాత్రం వాళ్ళకి పోయిన ఉపాధితో కంపేర్ చేస్తే ఎన్నాళ్ళు ఇస్తారు మీరు? వాళ్ళకి ప్లాట్లు ఇచ్చినంతకాలం ఇస్తారు, తర్వాత మీరు ఎవరుగా? వాళ్ళకి ప్లాట్లు ఇచ్చినాక నెలకి సంవత్సరానికి ముప్పై నలభై వేలు రైతులకి ఇవ్వరు, వీళ్ళకి కూడా నాలుగు వేలు అందవు. ఇప్పటికే లక్ష మంది ప్రజలు కూలీనాలీ చేసుకోవటం కోసం అమరావతి ప్రాంతాలు వదిలేసి వెళ్ళిపోతున్నారు, ఎందుకంటే అక్కడ వ్యవసాయం లేదు. మరి దీనికి కాంపన్సేషన్ ఎవరిస్తారు? వాళ్ళకి పద్నాలుగు కోట్ల విలువైనటువంటి ప్లాట్లు ఇస్తున్నారు, మరి ప్రజలకి ఏమిస్తున్నారు? వీళ్ళు ఉన్నోళ్ళకి ఇవ్వకపోగా మళ్ళీ ఇంకా లక్ష ఎకరాల సేకరణ ఏంటి? ఇదేం అన్యాయం అండి? ఇదేం ఈ ప్రభుత్వం ఎవరికి? ప్యాసింజర్లు ఫార్టీ పర్సెంట్ ఉన్నారు.
ఆల్రెడీ మనకి ముప్పై కిలోమీటర్ల దూరంలో గన్నవరం ఉంది.
గన్నవరానికి చేసుకుంటే చాలు.
చాలు.
ఇప్పుడు మీ కమిటీలు కొన్ని రా జిల్లా కమిటీలను ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు మా పార్టీకి ప్రెసిడెంట్గా ఇంతకుముందు ఎమ్మెల్యేగా, బీఎస్పీలోనే ఎమ్మెల్యేగా ఉన్న ఆయన లకే రాజారావు గారు, ఎస్టీ, పాడేరు నియోజకవర్గం, ఆయన ఇప్పుడు మాకు ప్రెసిడెంట్. తర్వాత స్టేట్ కోఆర్డినేటర్ గా మన పరంజ్యోతి గారు ఉన్నారు. అనేక ఉద్యమాల్లో, కారంచేడు ఉద్యమం నుంచి బలహీన వర్గాల పోరాటం దగ్గర నుంచి అన్ని ఉద్యమాల్లో పనిచేసిన ఆయన బీఎస్పీలో ఉండి బయటకు వచ్చినాక ఇప్పుడు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఆయన, నేను, రాజారావు గారు కలిపి ఏర్పాటు చేశాను. నేను నేషనల్ కోఆర్డినేటర్గా ఉన్నాను. దీనికి సంబంధించి ఇంకో నేషనల్ కోఆర్డినేటర్ మా గోపీనాథ్ గారు అని చెప్పి కర్ణాటకలో ఉన్నారు. తర్వాత ఎం మునియప్ప గారు అని ఆ రాష్ట్ర అధ్యక్షుడు. ఇంకా All India Bahujan Samaj Party national president ఇంకా మేము పెట్టుకోలేదు. ఆయన ఒక నేషనల్ కోఆర్డినేటర్, నేను ఒక నేషనల్ కోఆర్డినేటర్. ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో ఈ పార్టీ పనిచేస్తుంది. ముఖ్యంగా సౌత్ ఇండియా సమస్యల మీదనే ఈ పార్టీ పనిచేస్తుంది. ముఖ్యంగా డీలిమిటేషన్ ఇష్యూని కూడా టేకప్ చేస్తుంది. అలాగే క్యాస్ట్ సెన్సెస్ని కూడా పారదర్శకంగా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం పార్టీని. ఈ ప్రోగ్రామ్స్ అన్నీ టేకప్ చేస్తున్నాం. ఇది కాకుండా ఈ రోజున విజయవాడ ఈ జిల్లా కమిటీలు, అలాగే ఏలూరు, గుంటూరు ఈ కమిటీల గురించి కసరత్తులు చేస్తున్నా, అవి కూడా ఈరోజు అనౌన్స్ చేస్తాం.
ఓకే.
ముందుగానే ఎక్కడ సేకరిస్తారో చెప్పి, మరి బాలకృష్ణ కొన్ని భూములు కొన్నాడని తెలిసింది. సినీ స్టార్ బాలకృష్ణ ముప్పై లక్షలకే భూములు కొన్నారని, ముప్పై ఐదు లక్షలకే భూములు కొన్నారు ఎకరానికి. అతనికి ముప్పై లక్షలు పెట్టుబడి చేస్తే ఇదే బాలకృష్ణ ఒక ఎకరం కొంటే పద్నాలుగు కోట్లు లాభం అతనికి. ముప్పై ఎకరాలు కొంటే ఎన్ని ఎన్ని వందల కోట్ల లాభం అంటే మూడు నాలుగు ఐదు వందల కోట్ల లాభం. ఎన్ని సినిమాలు చేస్తే వస్తాయి అంత డబ్బు? సో ఏం మనం ఏం చేయక్కర్లా, ఒక ప్రాంతం అభివృద్ధి చెందుద్ది అని మన చేత తయారు చేసుకుని అక్కడ ముందుగా భూములు ఇన్సైడ్ ట్రేడింగ్ చేసుకుని కొని ఆస్తిపరులు అవటం అనేది అయితే, ఈ కమా ఈ విజయవాడలో కానీ ఈ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళ పేదల గతి ఏంటి? అమరావతి డెవలప్ అయ్యిందండి అనుకుందాం, అనుకుంటే దానికి అడుగు పెట్టగలిగిన రూరల్ ప్రాంతం వాళ్ళు ఎవడుంటాడు చెప్పండి? ఆదిలాబాద్ వాడు ఆ గచ్చిబౌలిలో అడుగు చంపేశారు. పొట్టి శ్రీరాముల త్యాగాన్ని వాడుకుని అధికారాన్ని తెచ్చుకోవటానికి అటు బ్రాహ్మలు ఇట్లు రెడ్లు చేసిన కుట్ర అది, ఈ డివిజన్ ఆఫ్ స్టేట్. మన ఆంధ్రప్రదేశ్ కనుక విడిపోకపోయి ఉంటే తమిళనాడు నుంచి తమిళనాడు తరహాలో పాలన ఉండేది, అరవై తొమ్మిది శాతం బీసీల రిజర్వేషన్ ఉండేది. ఇంత దారుణమైన ఆర్థిక అసమానతలు ఉండేవి కాదు. మన దే మన రాష్ట్రంలో ఉన్నంత ఆర్థిక అసమానతలు ఆ రాష్ట్రంలో లేవు. ఆ రాష్ట్రం అన్ని రంగాల్లో ముందు, ఎక్కడ గొప్పలు చెప్పుకోరాడు, మేము అభివృద్ధి చేసాం మేము అభివృద్ధి చేసాం ఎవడు చెప్పడు, సింపుల్గా పాలన చేస్తారు.
రాజధానిలో ఎయిర్పోర్ట్ సమంజసం అంటారా?
అమరావతి గురించి చెప్తాను. అమరావతిలో ఈ రోజున యాభై వేల ఎకరాలు ఉంది ప్రభుత్వ భూమి కానీ సేకరించింది కానీ, అందులో ఏం కంప్లీట్ చేయకుండా మళ్ళీ లక్ష ఎకరాలు సేకరించడానికి పూనుకోవటం అది తెలివైన చర్య కానే కాదు. అసలు ఎందుకు ఈ ప్రభుత్వం చేస్తుందో కూడా నాకు అర్థం కాదు. ఐదు వేల ఎకరాలు ఎయిర్పోర్టు కావాలని సేకరిస్తారు. తెలంగాణలో హైదరాబాద్లో రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్కి ఐదు వేల ఎకరాలు ఇచ్చారు. ఐదు వేల ఎకరాల్లో ఇప్పుడు టెర్మినల్కి వాడేది, ఇప్పుడున్న రన్వేకి వాడేది ఏడు వందల యాభై ఎకరాలు మాత్రమే. ఆ ఏడు వందల యాభై ఎకరాలకు సరిపడా ట్రాఫిక్ ఇంకా రాలే అక్కడ. అది రావాలంటే కనీసం ఇంకో పది సంవత్సరాలు. అదే ఇంకా పెరిగిన ఇంకొక ఏడు వందల యాభై యాభై ఎకరాల్లో వాళ్ళు చేసుకోవచ్చు, ఇది రన్వేలు పెట్టుకోవచ్చు. ఇంకొక నలభై మిలియన్ ప్యాసింజర్లకు అది పని.